సో డియర్ ఫ్రెండ్స్, మనకు ఈ వీడియో లోపల అంటే మనకు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో టీచర్ ఎంపవర్మెంట్ ఒక రకంగా చెప్పాలి అంటే మనకు ఎన్ మనకు N C F two thousand five గురించి సిలబస్లో ఇవ్వడం అనేది జరిగింది. ఇది కూడా one of the important. N C F ఇచ్చారు, ఎన్సిఎఫ్ టీచర్ ఎడ్యుకేషన్ రెండు వేల తొమ్మిది గురించి ఇచ్చారు, తర్వాత ఎన్సిఎఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఇరవై ఇరవై మూడు గురించి ఇచ్చారు. ఈ వీడియోలో ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ గురించి చూద్దాం. సో మనకు నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ రెండు వేల ఐదు ఇది డాక్యుమెంట్ ఎన్సిఎఫ్. సో దీన్ని డెవలప్ చేసింది ఎవరు అంటే N C E R T, National Council of Education Research and Training. Bit ఎక్కడైనా ఫ్రేమ్ కావచ్చు, ఎవరు డెవలప్ చేశారు అంటే సింపుల్ అడగవచ్చు, కాంప్లికేషన్ కూడా కాంప్లెక్స్ కూడా అడగవచ్చు. సో ఇక్కడ దీన్ని ఎవరి అధ్యక్షన చేసిండ్రు అని అంటే ఇది యశ్పాల్, ప్రొఫెసర్ యశ్పాల్ వారి ఆధ్వర్యంలో కూడా. సో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఏమో కస్తూరి రంగన్, మీకు గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు ఏదైతే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ దీని తర్వాత new education national education policy ఏదైతే ఉందో అది అదేమో కస్తూరి రంగన్. కానీ ఈ ఎన్సిఎఫ్ ఎట్లా అంటే యశ్పాల్, ప్రొఫెసర్ యశ్పాల్ ఆధ్వర్యంలో కూడా డెవలప్ కావడం అనేది జరిగింది. సో ఇందులో ఒక ఎగ్జిక్యూటివ్ సమ్మరీ అని ఇస్తారు. సో దయచేసి ఇందులో కూడా మనం కొంచెం ఏంది బేసిక్స్ అనేవి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే దీనికి బేసిస్ ఏంది అంటే learning without burden nineteen ninety three పంతొమ్మిది వందల తొంభై మూడులో వీరే యశ్పాల్ ఆధ్వర్యంలో పట యశ్పాల్ ప్రొఫెసర్ యశ్పాల్ ఆధ్వర్యంలో ఒక కమిటీ అనేది మామూలుగా ఎట్లా ఏ రకమైన మార్పులు తీసుకురావాలి అనే అంశం లోపల, అంటే పిల్లలు అప్పటికే చాలా ఇప్పుడు మన దగ్గర తెలుసు ఇండియాలో పూట పాఠ్య పుస్తకాలు, సిలబస్, చాలా బుక్స్ రాను రాను అంటే నాలెడ్జ్ ఎక్స్ప్లోజన్ లోపల పుస్తకాలు అనేటివి చాలా భారం అయిపోయినాయి. అంటే మనం కూడా చూస్తాం పుస్తకాల బరువు తగ్గించాలి అనేది మనం కూడా చూస్తాం. అదేవిధంగా లెర్నింగ్ వితౌట్ బర్డెన్ అంటే పిల్లలకు ఏమైందంటే బట్టి అభ్యసనం, మగ్గప్ చేయాలి, ఎగ్జామినేషన్స్, అందులోనే ఇప్పటికి కూడా కొట్టుమిట్టాడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయినప్పటికీ ఈ యొక్క ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ఒక రెవల్యూషన్ తీసుకొచ్చింది. ఎట్లా ఉండాలి బోధనా విధానంలో ఇప్పుడు ఏ మార్పు తీసుకురావాలి అనేది ఇందులో పట ఒక ముఖ్యమైన అంశం. సో దీనికి బేసిస్ కొంచెం హెల్ప్ అవుతుందంటే బిట్ ఎక్కడ అడిగేది మనకు తెలియదు, మీకు తెలిసిందే. సో ఇక్కడ లెర్నింగ్ వితౌట్ బర్డెన్ అనేది ఒక బేసిస్ ఇది. సో ఇది ప్రొఫెసర్ యశ్పాల్ వారి వారి అధ్యక్షతనే ఈ కమిటీ ఈ యొక్క రిపోర్ట్ అనేది డెవలప్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ అంశాన్ని ఇక్కడ ప్రస్తావన చేశారు. సో ఇక్కడ కనుక తీసుకున్నట్టయితే దీనికి కొన్ని ఏమన్నా ఇక్కడ కూడా చూద్దాం, బట్ వీటి సమ్మరీని అంతా చేసుకొని మనం చేసే ప్రయత్నం చేస్తాం ఒక చిన్న దానిలో కూడా. బట్ ఒక ఇక్కడ ఇస్తారు N C F proposes five guiding principles for curriculum development అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. Connecting knowledge to life outside the school, very important. దీనిలోకి బిట్ ఫ్రేమ్ చేయొచ్చు గైడింగ్ ప్రిన్సిపల్స్ అనే దాని మీద. అందులో ఒకటి ఐదు వారు ఇచ్చింది ఏంటంటే బడి బయట జ్ఞానంతో connecting knowledge to life outside the school అంటే బడి బయట జ్ఞానం ఏదైతే ఉందో దానికి అనుసంధానం చేయాలి అనేది ఒకటి. Ensuring that learning shifts away from the rote methods అంటే బట్టి అభ్యసనం నుండి దూరం చేయాలి అనేది ఒకటి. Enriching the curriculum so that it goes beyond the text books అంటే ఓన్లీ పుస్తకాల టెక్స్ట్ బుక్స్ లోపట్నే ఆ పరిధికి లోపడే ఉండకూడదు కరికులం అనేది, బియాండ్ the text books కూడా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫీల్డ్ ట్రిప్స్కి వెళ్తాం, ఓన్లీ బుక్కిష్ అనే కాకుండా బుక్ బుక్కిష్గా కాకుండా outside the text books enriching the curriculum so that it goes beyond the text books అనేది మూడో ప్రిన్సిపల్ ఉంది. మేకింగ్ ఎగ్జామినేషన్స్ మోర్ ఫ్లెక్సిబుల్, ఎట్లయితే ఇప్పుడు మనకు సీసీఏ వచ్చిందో ఫార్మేటివ్ సమ్మేటివ్, సో ఇప్పుడు ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ కూడా ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ ఇంపార్టెంట్ అని చెప్తుంది. సో అక్కడ ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఇక్కడనే making examinations more flexible and integrate them with the classroom life. So project works ఇవన్నీ కూడా ఇక్కడ డెవలప్ అయింది. Nurturing and overriding identity informed with the caring concern with the democratic policy polity of the country. So మరొకసారి కూడా చూద్దాం. సో దయచేసి మీరు ఈ డాక్యుమెంట్ని మీకు అటాచ్ చేయడం అనేది జరుగుతుంది, లింక్ చేస్తాను. సో మీకు టైం ఉంటే లేకున్నా పర్వాలేదు. సో ఒకటి connecting knowledge to life outside the school, ensuring the learning shift away from the rote methods, enriching the curriculum so that it goes beyond the text books, making examination more flexible and integrating them with the classroom life. So అనేది ఇందులో ఇవ్వబడ్డ ముఖ్యమైన అంశాలు. సో మళ్ళీ కూడా చూద్దాం ఇక్కడ, ఎందుకంటే ఇంపార్టెంట్ పాయింట్స్ కాబట్టి మనకు కొంచెం హెల్ప్ అవుతుంది. ఇందులోకెళ్ళి బిట్స్ ఫ్రేమ్ చేసే అవకాశం ఉంది. So ensuring N C F proposes five guiding principles for curriculum development. First one is connecting knowledge to life outside the school. Second one, ensuring that learning shift away from the rote method, enriching the curriculum so that it goes behind the textbooks, making examination more flexible and integrated them with the classroom life, and nurturing and overriding identity అనేది ఈ యొక్క బేసిక్ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో దీనిపైనే ఈ కరికులం అనేది డెవలప్ కావడం అనేది. సో ఇది ఒక ముఖ్యమైన అంశం ఎన్సిఎఫ్. అదే రకంగా తీసుకున్నట్టయితే సో దీన్ని ఒక సమ్మరీగా మీకు మామూలుగా దీన్ని ఒక చిన్న షార్ట్గా చేసి మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం ఒక వన్ పేజీలో. చూడండి, N C F National Curriculum Framework two thousand five, Yashpal committee report nineteen ninety three, దీనికి బేసిస్ అది అన్నట్టు. సో యశ్పాల్ కమిటీ కంటే ముందు మనకు N E P nineteen eighty six, National Education Policy nineteen eighty six develop కావడం అనేది జరిగింది. దాని బేస్లో రెండు వేల ఐదు టూ థౌజండ్ ఫైవ్ ఎన్సిఎఫ్ కూడా వచ్చింది. కానీ దానికి గ్యాప్లో మనకి ఏమొచ్చిందంటే యశ్పాల్ కమిటీ రిపోర్ట్ వచ్చింది, భారరహిత అభ్యసనం అనేది, లెర్నింగ్ వితౌట్ బర్డెన్, ఇది nineteen ninety three. So bit Yashpal committee అనేది ప్రాణం ఇక్కడ, అందుకని ఎక్కడన్నా అడిగే అవకాశం ఉంటుంది. ఇయర్ కూడా అడగచ్చు, రిపోర్టు నైన్టీన్ నైంటీ త్రీ. అయితే దీనికి పునాది ఏంది అంటే మామూలుగా పిల్లలు బర్డెన్ అవుతున్నారు అంటే ఎన్నో మీటింగ్స్ పెట్టుకున్నారు వీళ్ళు, అంటే నాలెడ్జ్ ఎక్స్ప్లోషన్ అయింది, ఓల్డ్ నాలెడ్జ్ న్యూ నాలెడ్జ్ అంతా కలిసేసరికి సిలబస్ బల్కీ అయిపోయింది. జనరల్గా మనకి ఏంటంటే సైన్స్లో కానీ ఏ సబ్జెక్ట్లోనైనా కానీ నాలెడ్జ్ను అప్పుడు ఎట్లున్నది అంటే ఇన్ఫర్మేషన్ ఎట్టి పరిస్థితుల్లో ఉన్న నాలెడ్జ్ని పిల్లలకు చేర్చాలి, పిల్లలు తెలుసుకోవాలనేది ఆతృతలో సిలబస్ అనేది ఓవర్ సిలబస్ అయిపోయింది. పుస్తకాలు పాఠ్య పుస్తకాలు చాలా బల్కీగా అయిపోయాయి. సో అది దీని యొక్క బ్యాక్డ్రాప్ మనకు తెలిసి ఉండాలి ఎందుకనేది. తర్వాత దాని బేసిస్లో ఈ యొక్క యశ్పాల్ కమిటీ రిపోర్ట్ అనేది రావడం అనేది జరిగింది. అంటే పిల్లల యొక్క భారరహిత అభ్యసనం అంటే మనకు మామూలుగా బట్టి చేయడం ఇవన్నీ ఇంతకుముందు మనం చూస్తాం కదా. సో దానిలోకి వెళ్ళి పిల్లల్ని బయటకు తీసుకురావాలి అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఇంతకుముందు చూసిన రెండవది పార్ట్ ఇందులో బ్యాక్డ్రాప్ అది N C F two thousand five guiding principles, మార్గదర్శక సూత్రాలు. సో ఇందులోకి వెళ్ళి బిట్ ఫ్రేమ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఛాన్సెస్ ఏంటంటే connecting knowledge outside the school, బడి బయట జ్ఞానంతో అనుసంధానం చేయడం. అంటే మనం పాఠ్యాంశాలను బోధిస్తాం కదా, జనరల్గా ఏం చేస్తామంటే బుక్లో ఉన్న నాలెడ్జ్ తోటి జనరల్గా చెప్తుంటాం. అంటే బయట ఉన్న నాలెడ్జ్ తోటి అంటే పిల్లలు ఎక్కడెక్కడో ఎక్స్పీరియన్సెస్ తోటి వస్తుంటారు, వాళ్ళ అనుభవాలను ఇక్కడ తీసుకొని వస్తారు కదా, వాళ్ళ చేత కూడా వాళ్ళకు అనుభవాలను జోడింపజేయడం అన్నట్టు. సో దాన్ని ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా ఒక ట్రాన్స్పోర్ట్ గురించి ఉంది, ట్రాన్స్పోర్టేషన్ గురించి మనం పాఠ్యాంశం బోధిస్తున్నాం. కానీ పిల్లలు జనరల్గా వాళ్ళ అనుభవాలు అంటే వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళో ట్రైబల్ ఏరియాలో ఎట్లా ఉంటుంది ట్రాన్స్పోర్టేషన్, లేదా వివిధ రకాల ఏరియాస్లో ఎట్లా ఉంటుంది అది అనే దాన్ని కూడా వాళ్ళ యొక్క అనుభవాలను క్లాస్ రూమ్లో చెప్పి చెప్పించినట్టయితే పిల్లలకు, సో వాళ్ళ అనుభవాలను జోడించినట్టయితే ఏమవుతుందంటే ఈ యొక్క బడి బయట జ్ఞానంతో అనుసంధానం చేయడం అనేది ఇది ఒక ఇంపార్టెంట్. అదేవిధంగా బట్టి అభ్యసనం నుండి దూరం చేయడం, ensuring learning shift away from rote methods. అంటే మనకి ఇంతకుముందు ఎట్లున్నాయంటే పుస్తకంలో ఉన్న జ్ఞానాన్ని అంతా కూడా ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారు, జనరల్గా ఏం చేస్తున్నాం మనం, ఏదో ట్రిక్స్ అని అవన్నీ ఇవన్నీ ఏదో ఒకటి మొత్తానికి బ్రెయిన్లో దూర్చే ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే అది కష్టమైంది, ఈజీ అయింది కాదు, చాలా కష్టతరమైంది. ఈ విధంగా బట్టి అభ్యసనానికి వెళ్ళి దూరం చేయాలి పిల్లల్ని. అంటే ఒక ఉద్దేశం ఏంటంటే అవగాహనతోటి అర్థం చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దీనిలోకి వెళ్ళి డెవలప్ అయింది కన్స్ట్రక్షన్ ఆఫ్ నాలెడ్జ్. అంటే ఒక పిల్లవాడు ఉదాహరణకు తీసుకున్నట్టయితే మనకు ఒక ఆక్సిజన్ తయారు చేసే విధానాన్ని పుస్తకంలో చూసి నేర్చుకుంటాడు అనుకోండి. అది ఎట్లా వస్తుంది అంటే మెమరీకి దారితీస్తుంది కదా పుస్తకంలో ఉన్నది. అట్లా కాకుండా పిల్లవాడు ఎక్స్పెరిమెంట్ ద్వారా, ఇంతకుముందు అనుకున్నాం నాలెడ్జ్ ప్రీవియస్ వీడియోస్లో తీసుకున్నాం, నాలెడ్జ్ అనేది information versus knowledge, knowledge skill అనేది మనం తెలుసుకున్నాం. సో అక్కడ తెలుసుకున్నప్పుడు ఏంటంటే పిల్లవాడు స్వయంగా చేసి ఎప్పుడైతే నేర్చుకుంటాడో సులభంగా రాసిస్తాడు. పిల్లవాడికి బట్టి అవసరం లేదు కదా, యాక్టివిటీ ద్వారా ఎప్పుడైతే పిల్లవాడు నేర్చుకుంటాడో సో బట్టి అనేది దూరం అయిపోతుంది. అంటే పిల్లవాళ్ళకు అనుభవాలను అందింపజేయడం అనేది చాలా కీలకం అనేది ఇక్కడ ఉంది. బట్టి అభ్యసనం నుండి దూరం చేయడం, గుర్తుంచుకోవడం. ఇక్కడ కూడా మనం ఎట్లా అంటే లెర్నింగ్ అంటే ఒక ఎగ్జాంపుల్ తోటి దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు. రేపు ఎగ్జామ్లో మ్యాచ్ the following ఇచ్చినా కూడా మనం సులభంగా చేసుకోవచ్చు. ఇక మూడవది పుస్తకం పరిధిని దాటికి వెళ్ళడం, out of text book, enriching the curriculum by going beyond the text books. For example, ఒక పాఠ్యాంశాన్ని బోధించేటప్పుడు పుస్తకంలో ఉన్న వాటి చెప్తాం, కానీ కొన్ని సందర్భాలు ఎట్లుంటాయంటే హిస్టరీ ఆఫ్ సైన్సే ఉంది, మనం ఎట్లా వెళ్తామంటే వ్యాక్సిన్స్ గురించి తర్వాత మనం మాట్లాడుతుంటాం, లేదా యాంటీబయాటిక్స్ గురించి మాట్లాడతాం. పుస్తకములు ఇవ్వరు, కానీ శాస్త్రవేత్తలు ఎట్లా ఆవిష్కరించారు అనే అంశాన్ని మనం ఏం చేస్తామంటే బియాండ్ the text books వెళ్తాం. అదేవిధంగా వ్యాక్సిన్ ఆవిష్కరణ కావచ్చు, లేదా పెన్సిలిన్ ఆవిష్కరణ కావచ్చు, తర్వాత అలెగ్జా మన సివి రామన్ది కావచ్చు. సో ఈ విధంగా మనం ఏం చేస్తామంటే పుస్తక పరిధిని దాటి వెళ్ళిపోతాం అన్నట్టు. సో పుస్తకంలో ఉన్నదని ఫర్ ఎగ్జాంపుల్ ప్రైమరీ లెవెల్లో పెద్ద ఎక్స్పెరిమెంట్స్ లేవు, చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్ లేవు ఇందులో మనం చూస్తుంటాం కొత్త పుస్తకాలు. కానీ మనమే కొన్ని డిజైన్ చేస్తాం. We will design some small experiments for the children. అంటే బియాండ్ the text book వెళ్తాం మన సబ్జెక్ట్ కన్సర్న్ బట్టి. సో పుస్తక పరిధిని దాటి వెళ్ళడం, పుస్తకం అంటే out of the text, enriching the curriculum by going beyond the text book అంటే ఎన్రిచ్ చేయాలి, దాన్ని బలోపేతం చేయాలి, ఎన్రిచ్ చేయాలి అనేది ఇక్కడ ఉద్దేశం. అదేవిధంగా పరీక్షలను సరళతరళం చేయడం, అంటే ఎగ్జామ్స్ అంటే మార్కులు ర్యాంకులు అనేది చూస్తున్నాం కదా, దానికెళ్ళి ఏమైంది అంటే ఫార్మేటివ్ వాల్యుయేషన్, సమ్మేటివ్ వాల్యుయేషన్. అంటే ఫార్మేటివ్ అంటే assessment of learning, assessment for learning అంటున్నాం. అంటే అభ్యసనం మెరుగుపరుచుకోవడం కోసమే కదా. ఎవాల్యుయేషన్ అనేది మూల్యాంకనం అనేది లేదా మదింపు అనేది, అంటే పిల్లలు ఏ మేరకు నేర్చుకున్నారు, ఇంకేం నేర్చుకోవాలి అనేది చాలా ప్రాణం. సో పిల్లలు ఏ మేరకు నేర్చుకున్నారు, ఇంకా నేర్చుకోవాల్సింది ఏముందో బిడ్డకు తెలవాలి, టీచర్కి తెలవాలి, అంతే కదా. ఎగ్జామ్ అంటే ఒక మార్కులు ర్యాంకులు అనేది కాదు, దానిలోకెళ్ళి అంతకుముందు అనుకున్నాం బయటపడాలి మనం. Flexible examination system, so making examination more ఫ్లెక్సిబుల్గా ఉండాలనేది. సో ఇవి మామూలుగా ఫైవ్ గైడింగ్ ప్రిన్సిపల్స్. ఎందుకంటే బిట్స్ ఎక్కడ ఫ్రేమ్ చే ఫ్రేమ్ అయ్యే అవకాశం ఉందో దాన్నే మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఒకటి connecting knowledge outside the school, బడి బయట జ్ఞానంతో అనుసంధానం చేయడం. రెండు బట్టి అభ్యసన నుండి దూరం చేయడం, ensuring learning shift from shift away from rote methods, పుస్తక పరిధి దాటిని వెళ్ళడం, enriching the curriculum by going beyond the text book. తర్వాత పరీక్షలను సరళతరం చేయడం, flexible examination system, making examinations more flexible. అదేవిధంగా బేసిక్ ఫిలాసఫీ, అదొక గైడింగ్ ప్రిన్సిపల్స్ ఇవ్వడం జరిగిందంటే పుస్తకాలు కానీ కరికులం కానీ, అంటే మన కరికులం నుంచే టెక్స్ట్ బుక్ తయారు చేస్తాం, టెక్స్ట్ బుక్ నుంచే మనం పాఠ్యాంశాలను తీసుకొని బోధిస్తాం. అంటే కరికులం అంటే మనకు ఒక రకంగా చెప్పాలంటే పిల్లలకు పిల్లలు పొందే అనుభవాల మొత్తాన్నే కరికులం చెప్తారు. What is కురు కరికులం అంటే the total experiences the child which child gets from inside the class room, outside the class room, which is known as curriculum. అంటే కరికులం అనే దానికి బేసికల్లీ మనకు ఐడియా ఉండే ఉంటుంది, అయినప్పటికీ మనకి ఇక్కడ వచ్చింది కాబట్టి పిల్లలు పొందే అనుభవాల మొత్తమే, అది బడి బయట కావచ్చు, అంటే క్లాస్ రూమ్ లోపల కావచ్చు, క్లాస్ రూమ్ బయట కావచ్చు, దాన్ని కరికులం అంటారు. ఇక బేసిక్ ఫిలాసఫీ ఆఫ్ NCF ఏంటి అంటే కన్స్ట్రక్షన్ ఆఫ్ నాలెడ్జ్, పిల్లలు జ్ఞాన నిర్మాణం చేసుకోవాలి. అంటే అక్కడ మనం ప్రీవియస్ క్లాస్లో చూస్తాం ఇన్ఫర్మేషన్ నాలెడ్జ్ అని, అంటే బుకిష్గా ఉండకూడదు. పిల్లవాడు ఏంటంటే తనకు తానే జ్ఞానాన్ని నిర్మించుకోవాలనేది ఇక్కడ ఇందులో ఇంపార్టెంట్. అక్కడ టీచర్ యొక్క రోల్ ఏంటంటే ఒక ఫెసిలిటేటర్గా ఉండాలి, సౌకర్యకర్తగా ఉండాలి అనేది బేసిక్ క్వశ్చన్. ఎక్కడని అడుగుతాడు అంటే టీచర్ రోల్ ఏంది, సో ఎట్లా ఉంటుంది అంటే construction of knowledge, basic principle, basic philosophy of N C F. జ్ఞాన నిర్మాణం చేసుకోవాలి పిల్లలు. ఎట్లా చేసుకోవాలంటే ఇంటరాక్షన్స్. NCF ఏమని చెప్తుందంటే ప్రతి చర్యలకు ప్రాముఖ్యతనివ్వాలి. ఎట్లా ఇంటరాక్ట్ అవుతాం మనం అంటే లాంగ్వేజ్ ద్వారా ఇంటరాక్ట్ అవుతాం, లిజనింగ్, స్పీకింగ్, రీడింగ్, రైటింగ్. అదేవిధంగా action, collaborative learning, group group activity చేస్తారు, లేదా పిల్లలు నేచర్కి వెళ్తారు, ఫీల్డ్ ట్రిప్కి వెళ్తారు, వాళ్ళు చూస్తారు, గమనిస్తారు. సో నేచర్ తోటి ఇంటరాక్ట్ అవుతుంది, సో పీర్ ఇంటరాక్షన్ అవుతుంది, టీచర్ తోటి ఇంటరాక్ట్ అవుతారు, వాళ్ళకు వాళ్ళు ఇంటరాక్ట్ అవుతారు. సో ఈ విధంగా ఇంటరాక్షన్ అనేది ఒకటి లాంగ్వేజ్, రెండోది బై డూయింగ్ వర్బ్ ఏదైతే ఉంటుందో. సో ఈ విధంగా నాలెడ్జ్ కన్స్ట్రక్షన్కు ప్రాముఖ్యతనివ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లవర్ గురించి పాఠం చెప్తున్నాం, పుష్పంలోని భాగాల గురించి చెప్పేటప్పుడు పిల్లల్ని ఏం చేస్తామంటే పిల్లల్ని మనం మామూలుగా స్కూల్ గార్డెన్ లేదా బయటకు వెళ్ళి కొన్ని రకాల ఫ్లవర్స్ని సేకరించగలం.
తర్వాత ఏం చేస్తారు, నెక్స్ట్ మనం చేసేది పిల్లల్ని ఆ ఫ్లవర్స్ను అబ్జర్వేషన్ చేయమంటాం, డ్రాయింగ్ చేయమంటాం, అందులో ఏ పార్ట్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేయమంటాం. గ్రూప్లో ఇండివిజువల్ చేయమంటాం, గ్రూప్లో డిస్కస్ చేయమంటాం. తర్వాత గ్రూప్ ప్రెజెంటేషన్ చేస్తారు, పిల్లలు ఏమేమి ఉన్నాయో తెలుసుకుంటారు. సో ఒక గ్రూప్ వాళ్ళు చెప్తారు, మిగతా వాళ్ళు వింటుంటారు, ఇంటరాక్ట్ అవుతారు, అవసరమైతే డౌట్స్ అడుగుతారు. మళ్ళీ సెకండ్ గ్రూప్, థర్డ్ గ్రూప్, అట్లా మొత్తం ప్రెజెంటేషన్ చేస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ ఏమవుతుందంటే మళ్ళీ పిల్లలు ఏంటంటే మొత్తం అప్పుడు అవసరమైన సందర్భంలో మనం కూడా ఇంటర్వ్యూ అవుతాం, పిల్లలకు తెలియని ఏమైనా పార్ట్స్ అందులో ఒకటి ఉంటే మళ్ళీ మనం కూడా చెప్తాం. సో ఇది కన్స్ట్రక్షన్ ఆఫ్ నాలెడ్జ్. మనకు ఫైవ్ నమూనా ఉన్నాం, ఫైవ్ నమూనా మోడల్స్లో మనం కూడా గమనించాం. ఇది కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్లు కూడా ప్రధానంగా తీసుకుంటే మనం సిద్ధాంతాలు, లెర్నింగ్ థియరీస్ కూడా నేర్చుకున్నాం. పియాజే సంజ్ఞానాత్మక, పియాజే థియరీ ఆఫ్ కాగ్నిటివ్ డెవలప్మెంట్లో, అదేవిధంగా అందులో పూట సాంశీకరణం, అనుగుణ్యం చెందడం, అసిమిలేషన్, అకామిడేషన్. సో ఇక్కడ చాలా కీలకం. అదేవిధంగా సోషియో కల్చరల్ కన్స్ట్రక్టివిజం ఏదైతే ఉంటుందో వైగాట్స్కి, అందులో పూట Z P D, zone of proximal development, తర్వాత స్కఫోల్డింగ్ నేర్చుకున్నాం కదా, ఇక్కడ కీలకంగా ఉపయోగపడుతుంది. నాలెడ్జ్ కన్స్ట్రక్షన్లో మనం ఒక స్కఫోల్డింగ్గా ఉండాలి, ఫెసిలిటేటర్గా ఉండాలి పిల్లలకు. అక్కడ ఇంటరాక్షన్స్ అనేవి చాలా ప్రాణం. సోషియో కల్చరల్ కన్స్ట్రక్టివిజం అని ఇచ్చాం, అంటే ఒక గ్రూప్లో కొలాబరేటివ్ లెర్నింగ్ అనేది పిల్లల లోపల కన్స్ట్రక్షన్ ఆఫ్ నాలెడ్జ్కు చాలా సహాయపడుతుంది. సో ఇవి ఇందులో కూడా బేసికల్గా దీని అప్లికేషనే మనకు ఈ ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్. అదేవిధంగా థియరీస్ని కూడా ఇందులో పికప్ చేసుకోవడం అనేది జరిగింది. సో ఈ ఇంటరాక్షన్స్ వల్ల ఏమవుతాయంటే అనుభవాలు వస్తాయి. ప్రతిచర్యలు దేనికి దారితీస్తాయంటే అనుభవాలకు దారితీస్తాయి. అనుభవాల వల్ల జ్ఞాన నిర్మాణం జరుగుతుంది. అక్కడ కూడా మనం నేర్చుకున్నాం జ్ఞాన నిర్మాణం అంటే learning is nothing but construction of knowledge. Constructivist అప్రోచ్లు ఏమంటారంటే learning is nothing but construction of knowledge. జ్ఞాన అభ్యసనం అంటే జ్ఞాన నిర్మాణమే. సో ఇందులో అది చెప్పిన ఎన్సిఎఫ్ చెప్పిందంటే బహుళ పాఠ్య పుస్తకాలు, ప్లూరాలిటీ ఆఫ్ టెక్స్ట్ బుక్స్ మీద కూడా వీరు వివరించడం జరిగింది. అంటే మనకు మనకు ఏదైతే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో అది ఒకటే కాదు, మనం ఎన్సీఈఆర్టీ బుక్స్ చూడొచ్చు, వేరే ఎన్నో రకాల దానికి సంబంధించినప్పుడు రెఫరెన్స్ బుక్స్కి వెళ్ళొచ్చు. బహుళ పాఠ్య పుస్తకాలు అనేటివి చాలా ఇంపార్టెంట్ అని చెప్పడం జరిగింది. అయితే బోధన ఎట్లా చెప్పాలి అంటే మదర్ టంగ్, మాతృభాషలో బోధించాలి సాధ్యమైనంత వరకు అనేది చెప్పడం జరిగింది. లేదంటే రీజనల్ లాంగ్వేజ్, ఫర్ ఎగ్జాంపుల్ మనకు దగ్గర చూస్తున్నట్టయితే తెలుగు అనేది regional language. For example tribal పిల్లలు వస్తారు, యాక్చువల్గా వాళ్ళకి మదర్ టంగ్ ట్రైబల్ లాంగ్వేజ్ అవుతుంది, లేదంటే రీజనల్ లాంగ్వేజ్, అట్లా బోధన చేయాలని చెప్తుంది. ఇక మూల్యాంకనం ఎట్లా చేయాలంటే సిసిఈ, కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ వాల్యుయేషన్, నిరంతర సమగ్ర మూల్యం. ఇది ఎన్సిఎఫ్ లోపల ఉన్న జిస్ట్ మీకు అందజేయడం అనేది జరుగుతుంది. దీనికి లింక్ కూడా పెడతాం, లేకపోయినట్టయితే గూగుల్లో ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు తెలుగు దొరుకుతుంది, ఇంగ్లీష్ దొరుకుతుంది. మీకు ఏమైనా టైం ఉంటే ఇట్లా ఓవర్ గ్లాన్స్గా వెళ్ళొచ్చు.
సో ఇందులో కూడా వారు చెప్పింది భారరహిత అభ్యసనం ఒకటి, ఎన్సిఎఫ్ గైడింగ్ గైడింగ్ ప్రిన్సిపల్స్, ఇందులో మనం basic philosophy of N C F construction of knowledge చూసాం. తర్వాత బహుళ పాఠ్య పుస్తకాలు, మదర్ టంగ్. అదేవిధంగా ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ రోల్ ఆఫ్ టీచర్ అడుగుతారు, ఫెసిలిటేటర్గా ఉండాలి. సో దీనికి సంబంధించిన ఇక్కడ కొన్ని బిట్స్ పికప్ చేసుకోవడం అనేది జరిగింది. దయచేసి వాటిని కూడా ఒక్కసారి చూద్దాం. So what is the primary aim of the N C F two thousand five? A ఒకటి standardizing the education, reducing the curriculum load, promoting rote learning, increasing the examination frequency. So బహుశా ఆన్సర్ కూడా కింద ఉంది, మళ్ళీ చెక్ చేసుకొని ఆన్సర్ ఏందో పికప్ చేసుకోండి. What is the primary aim of the N C F two thousand five? తర్వాత తెలుగులో చూస్తే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? విద్యను ప్రామాణీకరించడం, పాఠ్యభారాన్ని తగ్గించడం, రట్టు నేర్చుకోవడాన్ని ప్రోత్సహించడం, పరీక్షల సంఖ్యను పెంచడం. ఓకే, మీకు చదువుతుంటేనే ఆన్సర్ వచ్చేసే ఉంటుంది. అదేవిధంగా చూస్తే according to N C F two thousand five what should be the medium of instruction in the early years? ఎట్లా మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఏముండాలి? ఒకటి ఇంగ్లీష్, బి రీజనల్ లాంగ్వేజ్, ఇక్కడ ఆబ్లిక్ ఇవ్వాలి, లేదా mother tongue, mother tongue oblique regional language అని ఇవ్వాలి, సి హిందీ, లేకపోతే ఎనీ ఫారిన్ లాంగ్వేజ్. ఇక్కడ కూడా ఆన్సర్లో రీజనల్ లాంగ్వేజ్ ఇచ్చాడు, కానీ మదర్ టంగ్ పెట్టుకోవాలి ఆబ్లిక్. రెండు వేల ఐదు ప్రకారం ప్రారంభ సంవత్సరంలో బోధనా మాధ్యమం ఏది ఉండాలి? ఇంగ్లీష్ ప్రాదేశిక భాష అంటే రీజనల్ లాంగ్వేజ్, లేదా మదర్ టంగ్, సి హిందీ, ఏది ఏది ఏ విదేశీ భాష అయినా. ఆన్సర్ ఇక్కడ. తర్వాత next bit, what does N C F emphasizes about teacher role? Teacher role ఎలా ఉండాలని చెప్తుంది N C F. Teacher should be strict disciplinarian, teacher should be facilitator, C teacher should focus on completing the syllabus, teacher should prioritize examination preparation. Answer వచ్చే ఉంటుంది మీకు, ఇక్కడ గమనించండి. తర్వాత ఎన్సిఎఫ్లో గురువుల ప్రా గురువుల పాత్ర గురించి ఏమని చెప్పింది? గురువులు కఠిన నియమాలను పాటించాలి, గురువులు సౌలభ్యకర్తగా, ఇక్కడ సౌలభ్యాలను ఇచ్చాడు, సౌలభ్యకర్త అంటే ఫెసిలిటేటర్, మరియు నా మార్గ నిర్దేశకులుగా ఉండాలి, గురువులు పాఠ్యాంశాన్ని పూర్తి చేయడంపై దృష్టి పెట్టాలి, గురువులు పరీక్ష సంసిద్ధతకు ప్రాముఖ్యతనివ్వాలి. సో రోల్ ఆఫ్ టీచర్స్ అనేది ఉంది. నెక్స్ట్ బిట్ చూస్తే how does N C F two thousand five suggest student should learn? పిల్లలు ఎలా నేర్చుకోవాలని చెప్తుంది, త్రూ రోట్ మెమరైజేషన్. మూడవది experiential learning oblique construction of knowledge అని చెప్పొచ్చు. అంటే ఇక్కడ దీన్ని మనం బిట్ ఇంకెట్లా కూడా అడగవచ్చు అంటే ఎక్స్పీరియన్షియల్ నాలెడ్జ్ లెర్నింగ్ అని చెప్పొచ్చు, లేదా జ్ఞాన నిర్మాణం ద్వారా construct through construction of knowledge, only through text books by focusing the solely on examination. So by experiential learning answer maybe ఇట్లా ఉండొచ్చు, లేదా through construction of knowledge basic అదే ఇంతకుముందు నేర్చుకున్నాం. విద్యార్థులు ఎలా నేర్చుకోవాలని ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు సలహా ఇస్తుంది, రట్టు ద్వారా అంటే బట్టి పద్ధతి ద్వారా, అనుభవాత్మకంగా నేర్చుకోవడం అనుభవాల ద్వారా, లేదా కన్స్ట్రక్షన్ ఆఫ్ నాలెడ్జ్, లేదా త్రూ ఇంటరాక్షన్స్. ఎట్లానే ఇవ్వచ్చు బిట్ ఆన్సర్ ఏ రకంగానే ఉండొచ్చు, కేవలం పాఠ్యపుస్తకాల ద్వారా, కేవలం పరీక్షల దృష్టి సారించడం ద్వారా.
సో ఇక్కడ ఆన్సర్ మీకు తెలిసిందే, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్, లేకపోయినట్టయితే కన్స్ట్రక్షన్ ఆఫ్ నాలెడ్జ్ లేదా త్రూ ఇంటరాక్షన్స్. అదేవిధంగా ఇంకొక ఫైనల్ బిట్ చూద్దాం. What type of assessment does N C F two thousand five advocates? Only annual examination, తర్వాత B C C continuous comprehensive evaluation, monthly test, surprise quizzes. So ఇక్కడ మనకు తెలిసిందే ఏం చెప్పింది. NCF రెండు వేల ఐదు ఏ రకమైన మూల్యాంకనాన్ని ప్రోత్సహిస్తుంది? కేవలం వార్షిక పరీక్షలు, నిరంతర సమగ్ర మూల్యాంకనం, మాసాంత పరీక్షలు, అచేతన పరీక్షలు. సో ఆన్సర్ మీకు ఐడియా ఉంది. So thank you for watching this video. Kindly subscribe for our channel.